హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Ammulu Presentation. ఈరోజు టాపిక్ ప్రతి మహిళ రోజుకొక అరటిపండు తినాలి, అది ఎందుకో తెలుసుకుందాం. అరటిపండులో పోషకాలు మెండుగా ఉంటాయి. అంటే vitamin A, B, B6, C, iron, calcium, magnesium, niacin, folic acid, పొటాషియం సమృద్ధిగా ఉంటాయి. మహిళలు ముఖ్యంగా ప్రతిరోజు ఒక అరటిపండు తినాలి. అప్పుడే వారు శరీరంలో ఐరన్, calcium లోపాల నుంచి బయటపడతారు. అరటిపండు క్రమం తప్పకుండా తినడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. ఇక మొదటిది, రక్తహీనతను నివారిస్తుంది. భారతదేశంలో చాలామంది మహిళలు రక్తహీనతకు గురవుతున్నారు. దాదాపు 80% అంటే 80% మహిళలు రక్తహీనతతో బాధపడుతున్నట్లు గణాంకాలు కూడా చెప్తున్నాయి. శరీరంలో తగినంత ఐరన్ లేకపోవడంతో రక్తహీనత సమస్య ఏర్పడుతుంది. అరటిపండులో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. అందుకే ప్రతిరోజు ఒక అరటిపండు తినడం ద్వారా శరీరంలో రక్తం కొంత కొరత అనేది ఉండదు. దీంతో రక్తహీనత నుంచి బయటపడవచ్చు. ఇక రెండవది, గుండెను రక్షిస్తుంది. రోజు ఒక అరటిపండు తినడం ద్వారా శరీరంలో కొలెస్ట్రాల్ స్థాయిని నియంత్రించవచ్చు. అలాగే బీపీ నియంత్రణలో ఉంటుంది. ఈ రెండిటిని నియంత్రించడం ద్వారా గుండె ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. గుండెపోటు, పక్షవాతం, గుండె జబ్బులు దరిచేరవు. అందువల్ల ప్రతిరోజు ఖచ్చితంగా ఒక అరటిపండు తినాలి. ఇక మూడవది, ఎముకలను బలపరుస్తుంది. మహిళల శరీరంలో తరచూ calcium లోపం కనిపిస్తుంది. దీనికి కారణంగా వారు కీళ్ళ నొప్పులు, బోలు నొప్పి, ఎముకల వ్యాధి సమస్యలతో బాధపడతారు. అరటిపండులో calcium అనేది పుష్కలంగా ఉంటుంది. calcium ఎముకలకు సంబంధించిన వ్యాధులను దూరంగా చేస్తుంది కూడా. ఇక నాలుగవది, depression నివారిస్తుంది. నేటి కాలంలో చాలామంది వ్యక్తులు depression సమస్యతో ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా మహిళలు చాలా బాధ్యతలు నిర్వర్తించాల్సి ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో మహిళలు మానసిక ఒత్తిడికి గురవుతారు. అరటి పండులో vitamin B6 సమృద్ధిగా ఉంటుంది. అరటిలో ఉండే మెగ్నీషియం నాడీ వ్యవస్థపై కూడా మంచి ప్రభావాన్ని చూపిస్తుంది. ఇక చివరిది, జీర్ణ వ్యవస్థకు సంబంధించింది. అరటిలో ఉండే ఫైబర్ జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. రెగ్యులర్గా వినియోగం వల్ల ఆహారం సరిగ్గా జీర్ణమవుతుంది కూడా. అంతేకాదండి, మలబద్ధకం, గ్యాస్, యాసిడిటీ వంటి సమస్యలు దూరం అవుతాయి. అందుకే ప్రతి మహిళ ప్రతిరోజు ఒక అరటిపండు తింటే వైద్యుడి దగ్గరకు వెళ్ళవలసిన అవసరం కూడా ఉండదు. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా, ప్రతిరోజు ఒక అరటిపండు తినడానికి ట్రై చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe it. Thank you.